Puthalpattu నియోజకవర్గంలో Puthalpattu మండల కన్వీనర్ శ్రీకాంత్పై జరిగిన దాడి అమానుషమని ఆయన పేర్కొన్నారు. దాడికి గురైన శ్రీకాంత్ ఇంటికి చేరుకుని ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ శ్రేణులు గ్రామాల్లో కక్షపూరిత రాజకీయాలు చేస్తోందన్నారు. తమ పార్టీ నాయకులను గ్రామాల్లో తిరగనివ్వని విధంగా దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. రేపు తమ ప్రభుత్వం వస్తే సరైన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. వైసీపీ శ్రేణులపై దాడులు జరగకుండా పోలీసులు చర్యలు చేపట్టాలని కోరారు. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై దారుణమైన కేసులు బనాయిస్తున్నారని చెప్పారు. కక్షపూరిత రాజకీయాలు మానుకుని ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలుపై టీడీపీ దృష్టి సారించాలని హితవు పలికారు.
ప్రయాణిస్తున్న వెహికల్ పైన దాడి చేసి వెహికల్ అంతా పూర్తిగా డ్యామేజ్ చేసి ఆయన కూడా గాయపరచడం జరిగింది. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. అసలు వాళ్ళ సొంత ఊర్లో తిరిగేదాన్ని కూడా స్వేచ్ఛ లేకుండా ఉండే పరిస్థితి ఈరోజు చాలా గ్రామాల్లో ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు ఈరోజు ఊర్లలో తీసుకొస్తే ఇవి ముగింపు ఎక్కడ ఉంటుంది? ఒక్కొక్కసారి ఒక పార్టీ అధికారంలో ఉంటుంది, రేపు వేరే పార్టీ అధికారం లేక రేపు వైసీపీ అధికారంకి వస్తే ఇలాంటివి జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి కక్ష రాజకీయాలు, అదేవిధంగా ఈ గొడవలు, వీటన్నిటి కూడా స్వస్తి పలకాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. పోలీసులు కూడా గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో వాటిపైన దృష్టి పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు చెప్తా ఉన్నారు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పైన దృష్టి పెట్టండి, డైవర్షన్ పాలిటిక్స్ వద్దని. మేము కూడా అదే చెప్తా ఉన్నాము. మీరు ఇచ్చిన హామీల్ని నెరవేర్చేదానికి మీరు కృషి చేయండి, అంతేగాని ఉండే ప్రజలపైన నాయకులపైన దాడులు చేసి ఒక పైశాచిక ఆనందం పొందొద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.